కోసమే పుట్టాడు. యూదా గోత్రపు సింహం అని అన్నారు. మరి యూదులే ఎందుకు ఆయన చంపడానికి ఇష్టపడ్డారు? ఏమండి, యూదులే ఆయన్ని సిలువకేయటానికి గావు కేకలు పెట్టారు. ఇంకా పిలాతైనా కొంచెం జాలిపడ్డాడు, కానీ ఆ యూదులు మాత్రం చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళు వరకు అందరూ కూడా ఈయన్ని సిలువకి వేయాల్సిందే, ఈయన్ని చంపేసేయాల్సిందే అనే మాట తప్ప మారు మాట మాట్లాడాల. కారణం ఏంటి? దేవుని వాక్యం చదువుకుందాం చూడండి. మార్కు సువార్త, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం.
ప్రధాన యాజకుల అసూయ చేత యేసును అప్పగించిరని
ఆ ఆ ప్రధాన యాజకులు అసూయ చేత
అప్పగించిరని
యేసును అప్పగించిరని
పిలాతు తెలుసుకుని,
పిలాతు తెలుసుకొని
యూదుల రాజును మీకు చేయగోరుచున్నా చేయగోరుచున్నారా అని అడిగెను.
ఆ ఆ ఆ
అతడు బరబ్బను.
చాలు చాలు. ఇక ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. యూదులు యేసు ప్రభు వారిని ఎందుకు అప్పగించారని మనం చదువుకుందాం. అసూయ చేత. అసూయ అంటే ఏంటి? ఓర్చుకోలేని తనం. వెరీ గుడ్, బాగా చెప్పారు. ఇది అందరిలో ఉండిద్దా, కొందరిలోనే ఉండిద్దా? మోషే గారు, అందరిలో ఉండిద్ది. భార్య భర్తల్లో ఉండిద్ది. ఏమండి, అన్నదమ్ములు ఉన్నారనుకో వాళ్ళల్లో ఉండిద్ది. అక్క చెల్లెల్లో. ఇప్పుడు ఎజ్రాకి విల్సన్ ఉన్నారు. ఎజ్రాని కొంచెం దగ్గర పెట్టుకొని అన్ని చూస్తుంటే ఏమంటారు? నిసి పవిత్ర ఉందనుకోండి, వాళ్ళిద్దరికీ ఉండిద్ది అసూయ. ఉండదంటారా? ప్రతి మనిషిలో, పెద్దవాళ్ళలో ఉంటుంది, చిన్నవాళ్ళలో ఉంటుంది, అందరిలో ఉంటుంది. కానీ ఈ అసూయ ఉండకూడదని భక్తుడైన యోబు మాట్లాడుతున్నాడు. చూద్దాం చూడండి. యోబు గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. యోబు గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం చదవాలి.
ఐదో అమ్మా, దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూడులు నశించెదరు, బుద్ధి లేని వారు ఏంటంటమ్మా అసూయ చేత సచ్చెదరు. ఇప్పుడు అసూయించుకోవటం వలన ఎంత ప్రమాదమో ఇక్కడ మనకి అర్థమవుతుంది. అసూయ ఉండటం మంచిదా కాదా? మంచిది కాదు. అది మనకే ప్రమాదం. ఎవరికైతే ఉందో వాళ్ళకే ప్రమాదం అంట, వాళ్ళకే. ఇప్పుడు చూడండి, మన పక్కంటి వాళ్ళు బాగా పాట పాడారనుకోండి, మనం ఓర్చుకోలేం, అసూయ వచ్చేసింది. బాగా ప్రార్థన చేస్తున్నారనుకోండి, మనకు అసూయ వచ్చేసింది. ఎవరైనా మన పక్క ఉంటే వాళ్ళు మంచి బట్టలు కట్టుకొని వచ్చారనుకోండి, అసూయ వచ్చేసేసి. ఏమండి, మన పక్క ఇంటి వాళ్ళు కూడా మంచి ఆ ఎవరిని ఆ చేయి చాపకుండా బ్రతుకుతున్నారనుకోండి, అసూయ వచ్చేసేసి. వాళ్ళు మంచి బట్టలు కట్టుకొని బండి మీద లేకపోతే కారులో వెళుతున్నారనుకోండి, అసూయ వచ్చేసింది. ఇది తెలియకుండా నిన్ను చంపేసే ఒక భయంకరమైనటువంటి విషం లాంటిది అసూయ. ఇది ఎవరికి తెలీదు. ఇది ఎవరికైనా తెలిసిద్దా? తెలీదు. ఇది మనల్ని హాని కలుగు చేసేది. ఇప్పుడు ఏంటో తెలుసా అండి, గుట్కాలు తినొద్దు, లేకపోతే స్మోకింగ్ చేయొద్దు అనని ఆ పెట్టెల మీద చక్కగా రాస్తూ ఉంటారు. కానీ దీని గురించి ఎక్కడ రాశారు అసలు? ఏమండి, అందరికి ఉంటుంటే అసూయ ఎక్కడ రాస్తారు ఇక? ఏమండి, గవర్నమెంట్ మొదలుకొని సామాన్య ప్రజలు మొదలుకొని అడుక్కునే వాళ్ళలో అందరిలో అసూయ ఉండింది. ఒకళ్ళకన్నా ఎక్కువ ఎవరైనా పెద్ద బిల్డింగ్ కట్టారనుకోండి, అసూయ వచ్చేసి. ఈ అసూయ వలన ఆనాడు యూదులు కూడా వాళ్ళ కోసం పుడితే వాళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రధాన యాజకులంట. మళ్ళీ పైగా ఎవరంట యాజకులంటే ఎవరు? యాజకులంటే దైవ జనులు, దైవ సేవకులు. ఏమండి, మరి ఆ దైవ సేవకుల్లో కూడా ఎవరంటే వీళ్ళు ప్రధాన యాజకులంట. అంటే యాజకుల్లో కూడా ప్రధానమైన వాళ్ళు, ప్రాముఖ్యమైన వాళ్ళు.
మరి ఆ వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ కుట్ర బన్నారు. ఎందుకు యేసు ప్రభు మీద ఆ యేసు ప్రభు మీద అసూయ వచ్చేసింది? ఏమండి చెప్తారా? యేసు ప్రభు మీద ఎందుకు అసూయ వచ్చేసింది? ఆయన ఏమైనా అన్యాయం చేసాడా? ఎవరినైనా చంపాడా? ఎవరినైనా కొట్టాడా? మరి ఎందుకు వచ్చేసింది అసూయ? వాళ్ళకన్నా ఎక్కువ పేవర్ వచ్చేస్తుంది, ఎక్కువ ఆ ప్రజలను మన్నలు పొందుకుంటున్నాడు, ఎక్కువగా అందరూ గుట్టలు గుట్టలుగా వచ్చి చేస్తున్నారు ఈయన దగ్గరికి. అందుకని ఏం చేశారు తెలుసా? అసూయ వచ్చేసింది. ఈయన అసలు ఉన్నీటి అనవసరం, ఈయన ఉన్నిచ్చామంటే ఈయన ఉన్నిచ్చామంటే ఈయన ఉన్నిస్తే మనకే ఆ ఇక మన దగ్గరకు ఒక్కళ్ళు కూడా రారు. ఇక మనల్ని దైవ సేవకులని కూడా ఎవరు కూడా గుర్తించరు. ఇక మనకి భోజనం దొరకదు. ఇప్పుడు చాలా మందిని అరెస్ట్ చేసేది కూడా అందుకేగా, దైవ సేవకుల్ని. ఏమండి చంపుతుంది కూడా అందుకేగా. వాళ్ళు ఏం చేశారని మంచి మాటలు చెప్తారు క్రైస్తవులు. ఏం చెప్తారండి? మంచి మాటలు, పాపాన్ని విడిచిపెట్టండి, సినిమాలు చూడమాకండి, ఆ ఇంకా ఆ దోపిడీలు చేయమాకండి, హత్యలు చేయమాకండి, లేకపోతే ఎవరినొకరు పొడుచుకోమాకండి, ఇలాంటి మాటలే చెప్పేది. వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడి రాత్రనక పగలనక ఎండనక వాననక వాళ్ళు ఏం చేస్తారంటండి? దేవుని మాటలు అందిస్తుంటే వారి మీద దౌర్జన్యం చేసి చంపుతున్నారు. ఆనాడు యేసు ప్రభు వారిని కూడా చంపటానికి కేకలేశారు. కానీ పిలాతు వీళ్ళు ఆయన మీద అసూయతో ఇలాగా ఆ చంపమని అంటున్నారని ఈయనకు ఒక కొన్ని రైట్స్ ఉన్నాయి. ఎవరికి? పిలాతు గారికి కొన్ని రైట్స్ ఉన్నాయి. ఏంటి ఆ రైట్స్ అంటే, అది పస్కా పండగ దినం. ఏంటది? పస్కా పండగ దినం రోజున ఒకరిని విడిపించే అధికారం వీళ్ళకుంది, ఒకరిని శిక్షించే అధికారం కూడా ఉంది. సో మరి ఈ పండగ సందర్భంగా ఇతను నేను విడిపిస్తున్నా అంటే వాళ్ళు ఏమన్నారు? విడిపించడానికి వీల్లేదు, ఇతనికి బదులుగా ఆ బర్రబ్బాన్ని మాత్రమే విడిపించను. బర్రబ్బా ఎవరండి? ఈయనుంటే కొంతమందిని బాగు చేస్తాడు, చచ్చిపోయిన వాళ్ళని లేపుతాడు, అన్నం లేని వాళ్ళకి అన్నం పెడతాడు, ఓసాకాలు చేతులు కలిగినటువంటి వాళ్ళకి అన్నీ ఇస్తాడు.
ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ మేలు చేస్తూ ఉంటాడు. కానీ బరబ్బా ఏం చేస్తాడు? అతడు ఒక విప్లవకారుడు, అతడు ఒక బందిపోటు బరబ్బా, మనుషులను చంపే హంతకుడు, రౌడీ షీటరు, భయంకరమైన వ్యక్తి. ఆ రోమా ప్రభుత్వంలో అతన్ని అసలు అంటూ ఆ సాధుపరిచేవారు అతన్ని ఎవరు సాధుపరచలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో అతనే కావాలని కోరుకున్నారు. పిలాతుకైనా భయం వచ్చింది, పిలాతు భార్యకైనా భయం వచ్చింది. ఏంటదో తెలుసా? ఆ యొక్క నీతిమంతుణ్ణి ఏమీ చేయకూడదని భార్య కబురు పెట్టింది. ఎందుకో తెలుసా? భార్యకి కల వచ్చిందంట, ఆయన నీతిమంతుడని, ఆయన ఏమైనా చేస్తే కీడొచ్చిద్దని ఆయనకి కల వచ్చింది. అందుకని ఏం చేసింది తెలుసా? వెంటనే భర్తకి కబురు పెట్టింది, ఆ నీతిమంతుడిని ఏమీ చెయ్యొద్దు అని. కానీ వీళ్ళేమన్నారు? అతను చంపండి, అతను చంపండి, అతను నీతిమంతుడు కాడు, అతడు దేశద్రోహి, ఆయన రాజద్రోహి అని భయంకరంగా మాట్లాడుతున్నారంట. మాట్లాడుతుంటే ఇంకా ఈయన ఏం చేయలేక ఏమన్నాడు తెలుసా? ఈ నేరము లేక ఈ దీని మీద దీని ద్వారా వచ్చే శిక్ష మా మీద మా పిల్ల మీద ఉండకుండునుగా. కానీ ఏం చేస్తున్నాడు? చేతులు కడుక్కుంటుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? మా మీద మా పిల్లల మీద ఉండునుగా. కానీ వాళ్ళు కొని తెచ్చుకున్న దేన్ని? శాపాన్ని, ఉగ్రతను భయంకరంగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మా మీద ఉండాలి, మా మీద పంపించు, మీకు మీ మీదకి రాపోయిన పర్లా. ఈ పిలాతు సేవ్ అయ్యాడు, పిలాతు పిలాతు కుటుంబం సేవ్ అయింది. కానీ ఎవరైతే మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారో, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన చనిపోయిన మరి ఆ క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో, అంటే ఆయన చనిపోయిన నలభై సంవత్సరాలకి రోమా ఎంపైర్ వచ్చేసి నీరో చక్రవర్తి, హిట్లర్ వీళ్ళందరూ కూడా వచ్చేసి ఏం చేశారు తెలుసా? ఆ ఓసుకోతే అందరినీ భయంకరంగా, యూదులందరినీ, ఇజ్రాయిలందరినీ ఇంకెవ్ మాత్రం కూడా కనికరించకుండా ఊసకోత కోసేశారు.
రక్తం నీరై ప్రవహించిందంట. చరిత్రలోకి వెళ్తే పిల్లలు చదువుకునే పాఠాల్లో కూడా ఉంది, హిట్లర్ ఎట్టేటాడో, ఎంత కఠోరమైనటువంటి వ్యక్తో అనేది ఆ పుస్తకాల్లో కూడా ఉండిద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత కఠోరమైనటువంటి శిక్ష వాళ్ళ మీదకి రాకూడదనే తండ్రిని కోరుకుంటాడు. ఏమంటాడు యేసు ప్రభు వారు? తండ్రి వీరేమి చేయిస్తున్నారో వీరికి తెలియదు, తెలియక చేస్తున్నారు. అయినా దేవుని కోపం ఆగిందా? ఏమండి, దేవుని కోపం ఆగిందా? ఆగలేదు. మిషనరీ వాళ్ళు ఒరిస్సా ప్రాంతానికి మరి దేవుని వాక్యాన్ని అక్కడ కుష్ఠరోగులను, మరి జ్వరం వచ్చినటువంటి వాళ్ళని, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఆయన డాక్టర్గా ఉండి వైద్యం చేస్తుంటే అతన్ని, అతని బిడ్డలను నిలువున కాల్చి చంపేసేసారు. ఆ తర్వాత ఒరిస్సాలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి తటస్థించిందో తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకానికి మంచి పనికి రాదు, ఈ లోకానికి మంచి అవసరంలా కావాలని కోరుకుంటారు, కానీ నిజాయితీగా వెతికేవారు లేరు, నిజాయితీగా వెతికేవారు లేదు. మొన్న ప్రవీణ్ గారిని కూడా ఏం చేశారు? అలా చంపేసేసారు. ఆయన ఏమైనా అన్యాయం చేసాడా? ఎవరి దగ్గరైనా దోచుకున్నాడా? ఏమి లేదే. ఆనాడు వారే కాదు, ఇంకా దైవ సేవకుల మీద, చర్చీల మీద ఎంత విధ్వంసం చెలరేగుతున్నాయో తెలుసా? మంచిని ప్రకటిస్తుంటే వీళ్ళకి మంచి అవసరంలా, వీళ్ళకి బాగుండాలని కోరుకుంటుంటే ఆ బాగోగులు అవసరం లేదంటున్నారు. ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం. ఆదికాండం ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం పదిహేను వచనం చదువుకుందాం. ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం. ఆ గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు ఆ గొప్ప సమూహమును చూశారంటే అండి. ఈ యొక్క రాజు పదిహేను వచనం కూడా చదువమ్మా.
అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని దాసులు బావులన్నిటినీ
ఆ ఆ బావులన్నిటినీ ఆ
పూడ్చివేసిరి.
పూడ్చివేసి
అబీమెలెకు అతనికి బలము గలవాడు గనుక
చూసారంటండి, అబీమెలెకు ఏమొచ్చేసింది అంటండి? అసూయ వచ్చేసింది. ఏమొచ్చింది? అసూయ. ఆయన రాసే ఈ ఇస్సాకు మరి ధనవంతుడు, గొప్పవాడు అయిపోతుంటే అది చూసి ఓర్చుకోలేక ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు మాకంటే బహు బలవంతుడు, ధనవంతుడు, గొప్పవాడివి కనుక నువ్వు ఇక్కడ నుంచి. వాళ్ళు తిరిగి పోట్లాడేవాళ్ళు కాదండి, తిరిగి మాట్లాడేవాళ్ళు కాదండి. తిరిగి అబీమెలెకు మీదకి దేవుని ఉగ్రత వచ్చేసింది. దేవుని ఉగ్రత వచ్చేసింది, దేవుని కోపం వచ్చేసింది. ఆనాడు యూదుల మీదకి యేసు ప్రభు వారిని అసూయ చేత ఎలాగ అప్పగించటం వలన నలభై సంవత్సరాలకి మరి దేవుని కోపం ఎలా వచ్చిందో అలాగుననే ఈ యొక్క అబీమెలెకు మీద కూడా ఏమొచ్చిందంట? ఆ కోపం వచ్చేసింది, దేవుని కోపం. దేవుని కోపం వలన అతడు ఎంతో పాడైపోయాడు. అంటే అసూయ అనేది ఈనాడు ఉంది, ఆనాడు కూడా ఉంది. కానీ అది చాలా ప్రమాదకరమైంది. ఒక మాట మనం చదువుకొని ముగించుకో ముగింపులోకి వద్దాం. చూడండి, నూట ఆరవ కీర్తన పదహారు పదిహేడు వచ్చిన చదువుకుందాం.
వారు తమ దండు పాలెములో
వారు తమ దండు పాలెములో
యెహోవాకు ప్రతిష్ఠితుడైన
అహరోను నందును అసూయపడిరి. ఏంటంటే చూశారంటండి, ఎవరి మీద అసూయపడ్డారు? మోషే మీద, అహరోను. ఏం చేశారని వీళ్ళు? ఏమండి, ఏం చేశారని అసూయపడ్డారు? ఏం చేశారని అసూయ వీళ్ళ మీద వచ్చేసింది? పదిహే పదిహేడు వచ్చింది చదువమ్మా. ఆ భూమి నెరవిడిచి దాతాను ఆ
దాతానును మింగెను. అబీరామును కప్పివేసెను.
చూసారంటండి, దాతాను అబీరాముల మీదకి దేవుని కోపం వచ్చేసింది. ఎందుకు వచ్చింది కోపం? అసూయ వలన.
అసూయ చాలా ప్రమాదకరమైంది. ఇందాక మనం యోబు గ్రంథంలో మనం చదువుకున్నాం, ఏమన్నాడు తెలుసా? ఎవరైతే అసూయ చేత ఆ అసూయ కలిగి ఉంటారో వారు చంపబడతారంట. ఏకంగా చంపబడటమే, ఇంక మరి ఏమీ ఉండదు. కనుక అసూయ చాలా ప్రమాదకరమైంది. ఈనాడు ఇజ్రాయేలీలు ఐగు యూదులు మరి ప్రపంచమంతా వెళ్ళిపోయారు. కారణం ఏంటి? ఇందువల్లనే మరి రోమా ఎంపైర్, రోమా చక్రవర్తి, ఆ నీరో చక్రవర్తి వచ్చి వాళ్ళందరిని కూడా ఓసుకోత కోయటం వల్ల తప్పించుకున్నారు. ఏం చేశారంటండి? తప్పించుకొని ప్రపంచమంతా అక్కడ కొంతమంది, అక్కడ కొంత, గుంటూరులో కూడా ఉన్నారు కొన్ని కుటుంబాలు. ఈనాడో వచ్చేసారు. వచ్చేసి ఇక ఆడే సెటిల్ అయిపోయారు. ఇప్పటికీ కోత కోయటం వలన ఏమాత్రం కనికరించి ఆ కనికరించకపోవటం వల్ల భయంకరంగా ప్రపంచమంతా కూడా అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది వెళ్ళిపోయారు. అసూయ చేత ఎంత భయంకరమైన గర్భిణీ స్త్రీలు కూడా లోపల బేబీస్ ఉంటే ఆ బేబీస్ని ఆ కత్తి పెట్టి పొడిచి బయటికి లాగేసేసారు. ఎంత భయంకరమో తెలుసా? అలాంటి ప్రమాదకరమైంది ఏంటిదంటమ్మా? అసూయ. ఆ అసూయను మంచిదాన్ని చంపమనిద్ది, తర్వాత నిన్ను కూడా చంపేసిద్ది. ఒకసారి రాజరత్నం గారు ఏం జరిగిందంటే, ఒక ఆయన పాస్టర్ గారు, ఆయన గారు పాస్టర్ గారు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన ప్రార్థన చేస్తూ వాక్యం చెప్తూ తప్పుడు పని చేస్తున్నాడు. ఇది మంచి పని కాదయ్యా అని అన్నాడు. ఏమన్నాడండి? మంచి పని కాదయ్యా అని అంటే ఏం చేశాడు తెలుసా? చంపడానికి చూస్తున్నాడు. పైకేమో చక్కగా అమ్మగారు అయ్యగారు ఎప్పుడు వస్తారు, అమ్మగారు అయ్యగారు ఎప్పుడు వస్తారు, అమ్మగారు అయ్యగారు ఎప్పుడు వస్తారు అంటే, అయ్యా వస్తారయ్యా, మీటింగ్కి వెళ్ళారయ్యా అని చెప్తున్నారు. చెప్తున్న తర్వాత ఒకరోజు ఎదురు చూడగా ఎదురు చూడగా అయ్యగారు వచ్చేసారు. అయ్యగారు వచ్చేసిన తర్వాత, అమ్మా అమ్మగారు అయ్యగారు ఎక్కడున్నారు? వచ్చారయ్యా, ఇప్పుడే భోంచేసి పేపర్ చదువుకుంటున్నారయ్యా అటు పక్కన వరండాలో అంటే, ఆయన ఆయన గారి దగ్గర చిన్న పాప ఉంది. ఆ చిన్న పాపని ఏం చేశాడు తెలుసా? అమ్మ ఒక గ్లాస్ మంచిని తీసుకురావు అమ్మా అని అన్నాడు. ఆ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? మంచిని తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది. ఆయన పేపర్ ఇలా పెట్టుకొని చదువుకున్నాడు. ఇక్కడి వరకు ఏం లేదు. కింద పొట్టలో ఏం చేసాడు తెలుసా? కత్తి పెట్టి వచ్చేసాడు.
అమ్మా ఎవడో నన్ను పొడిచాడు అనగానే ఇంట్లో నుంచి కొడుకులు, అమ్మగారు మళ్ళీ గ్రామంలోకి వెళ్ళి పిలవగానే అందరూ వచ్చేసారు. అందరి మీదకి కత్తి చూపిస్తున్నాడు. అందరూ కలిసి ఆ కత్తి కింద పడేయించారు. కింద పడేయించిన మరో క్షణంలోనే చేయి సచ్చు పడిపోయింది. ఏమైపోయింది? చేయి సచ్చు పడిపోయి ఇంకా డేగుటూ మొదలు పెట్టాడు. ఏం చేశాడంటండి? డేగటం మొదలు పెట్టాడు. డేగటం మొదలుపెట్టిన తర్వాత కొద్ది రోజులకి అతడు చచ్చిపోయాడు. నీతిమంతులను చంపితే, నీతిమంతులను ఆ నీతిమంతులను అసూయ చేత ఏం చేసినా దేవుడు క్షమించడు. క్షమించేటువంటి విషయం కాదు అది. అసూయ చేత నీకు నువ్వే మరణాన్ని కొని తెచ్చుకుంటున్నావు. కనుక ఏం చేయాలి తెలుసమ్మా? కనుక ఏం చేయాలి? అసూయ మనలో లేకుండా దాన్ని తరిమి కొట్టేసేయాలి. ఎవరైనా బాగా పాట పాడుతుంటే అమ్మా చక్కగా పాడేవమ్మా అని మెచ్చుకోవాలి. ఏం చేయాలంట? మెచ్చుకోవాలి. ప్రార్థన చేస్తే మెచ్చుకోవాలి. లేకపోతే నీకంటే ఏదైనా చేసినా మెచ్చుకో. నీ బిడ్డలు బాగా చేస్తే మెచ్చుకో. నీ భర్త మంచిగా చేస్తే మెచ్చుకో. నీ భార్య మంచిగా చేస్తే మెచ్చుకో. అంతేగాని అసూయ వచ్చేసిందంటే వారిని ఏదో ఒక విధంగా కిందకి లాగాలని చూసింది. నీవు వారిని ఏదో ఒక విధంగా అవమానపరచాలని చూస్తావు, వారిని ఏదో ఒక విధంగా కించపరచాలని చూస్తావు. అసూయ అనేది చాలా ప్రమాదకరమైంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకా అసూయ గురించి చాలా విషయాలు ఉన్నాయి. డైరెక్ట్గా మరణమే, డైరెక్ట్గా మరణమే. కనుక వాటి గురించి ఇంకా దేవుని చిత్తమైతే ఈసారి మనం తెలుసుకుందాం. ఆఖరికి ఒక వాక్యం చదువుకుని ముగించుకుందాం. చూడండి, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం.
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, మాటలను మాని
ఆ ఆ వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని
కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై
కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై
నిర్మలమైన వాక్యమును
నిర్మలమైన వాక్యమును
నిర్మలమైన వాక్యమును పాల వలన ఆత్మ సంబంధమగు రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
పాల వలన ఆ ఎదుగు నిమిత్తము ఆ
మనుషుల చేత విసర్జింపబడినను
మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం. ఆ సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను. ఏంటిదంటండి? అసూయను. ఏం చేయాలంట? వీటిని ఏం చేయమన్నాడు? మానమంటున్నాడు. క్రొత్తగా జన్మించిన శిశువు ఆ ఎలాగుంటారో అలాంటి పోలిక నువ్వు సంపాదించుకో. మరణం నీ మీదకి రాదు, దుష్టుడు అధికారం చేయడు. లేదంటే లేదంటే మనకు తెలియకుండానే మనం ఎదుటి వారి మీద అసూయ అంటే ఏమనుకున్నాం? జలసి. జలసి అంటే తెలుగులో ఇంకా ఓర్చుకోలేనితనం, ఓర్చుకోలేనితనం, వారలేనితనం. కొంతమంది అంటారు కన్ను పుట్టిందంట. ఇలాంటి ఈ కన్ను పుట్టుతో వదిలేస్తారా? అబ్బే, కొంచెం మంచి బట్టలు కట్టుకున్నా లేకపోతే మంచి భోజనం చేస్తున్నా మనకంటే రెండు ఆకులు ఎక్కువ ఉండాలంటే మాత్రం సహించేది లేనే. ఇదేనా? దీనంతటిని దీనంతటిని ఏం చేయాలంటమ్మా? మానేసేయాలి. ఇది లేకుండా చూసుకోండి, అప్పుడు మీరు క్షేమంగా ఉంటారు, అప్పుడు మీరు బాగుంటారంట. నీ మీదకి ఏ దుష్టుడు పని చేయడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక వాటన్నిటినీ మానేసి మరి ఎట్లా ఉండాలంట? క్రొత్తగా శిశువును పోలినటువంటి, మరి ఆ శిశువు ఎలా ఉంటాడు? ఎలాంటి పోలికతో ఉంటాడు? ఎదుటి వారి మీద వారం లేకుండా ఉంటాడా? ఆహా, చక్కగా దగ్గరకు వస్తూ ఉంటాడు. ఎవరు పిలిచినా వెళ్తూ ఉంటాడు. ఎవరు పిలిచినా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మనం కూడా అట్ట ఉండాలి. అసూయ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తామా? వాళ్ళతో కలిసి కూర్చుంటామా? భర్త మీద అసూయ వచ్చేసింది అనుకో, భర్త ఫ్రీగా మాట్లాడతామా? భార్య మీద అసూయ వచ్చేసింది అనుకో, అబ్బే అసలు చూసే పనే లేదు, మాట్లాడే పనే లేదు. జాగ్రత్త, ఆ అసూయ చేతంట చంపబడుతున్నారంట. ఆ అసూయ లేకుండా నువ్వు చూసుకో. ఒకవేళ ఉంటే వాటిని ఒప్పుకొని ఈ గడియలని విడిచిపెట్టి క్రొత్తగా జన్మించిన శిశువు పోలికను కలిగుండు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. అలాగుననే ఎప్పుడు కూడా దైవజనుల మీద కానీ, దేవుని వాక్యం మీద కానీ, మంచి చెప్తున్నటువంటి వారి మీద కానీ ఎక్కడ కూడా అసూయ చేత నీవు మాట్లాడొద్దు, అలాగ ప్రవర్తించొద్దు. ప్రవర్తించకుండా నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకో. ఒకవేళ ఇంతకు ముందు అలా ప్రవర్తించేవేమో, సరిదిద్దుకునే అవకాశాన్ని నీకు ఇచ్చాడు. ఆ మరణం రాకముందే, ఆ కీడు నీ మీదకి రాకముందే నువ్వు దిద్దుబాటు చేసుకొని దేవునికి ఇష్టలుగా జీవించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆ ఉగ్రత నుండి తప్పించి నీకు నిత్య జీవాన్ని కలుగు చేసి ఆయన రాజ్యానికి వారసులుగా తన బిడ్డలుగా చేయునుగాక. ఆమేన్. అందరం కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం. అందరం కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం. దేవుడు ఇప్పటి వరకు మనతో మాట్లాడాడు తల్లి. అసూయ చేత మరి దేవుని కోపాగ్ని వారి మీదకు రాకుండా ఉండాలని మరి పిలాతు చూశాడు. కానీ వాళ్ళు మాత్రం నీతిని చంపాలనుకున్నారు. నీవు కూడా నీతిని చంపాలనుకున్నావా? నీతికి అడ్డుబండగా ఉండాలనుకుంటున్నావా? నీతికి వ్యతిరేకంగా, దేవుని మాటలకు వ్యతిరేకంగా, ప్రార్థనకు వ్యతిరేకంగా, దేవుని యొక్క మంచి బోధకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నావా? జాగ్రత్త, నీ మీదకి మరణం వచ్చేసింది, నీ మీదకి దేవుని కోపం వచ్చింది, దేవుని ఉగ్రత వచ్చింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకొని మనం విడిచిపెడదాం, ఆ అసూయను విడిచిపెడదాం. ఆనాడు యూదులు విడిచిపెట్టలా, అందుకని వారి మీదకి మరణం వచ్చేసింది. ఆనాడు ఇశ్రాయేలీలు విడిచిపెట్టలా, మోషే మీద ఆ అలిగారు దాతాను అబీరాములు. ఆ వారి మీదకి దేవుని కోపం వచ్చింది, భూమి నెరవిడుచుకుందంట. ఆ భూకంపములో అలాగే పడిపోయారంట. అందుకని ఆయా ప్రాంతంలో భూకంపం వచ్చేస్తుంది. భయంకరమైన భూకంపాలు అగ్ని చేత కాల్చబడుతున్నాయి. భయంకరంగా భయంకరమైనటువంటి పరిస్థితులు చేస్తున్నాయి. ఒక్క నిమిషం, ఇదంతా ఎందువల్ల తెలుసా? మంచిదాన్ని ఆపేయడానికి చూస్తున్నావు, మంచిదాన్ని లేకుండా చూడాలని చూస్తున్నావు, మంచిదాన్ని హతమార్చాలనుకుంటున్నావు. అందువలన నీకు మరణం వచ్చేస్తుంది, నీకు తప్పదు. కనుక ఇక ప్రభువా, నేను అలాగా అసూయగా నేను మాట్లాడనయ్యా, అసూయగా నేను చూడనయ్యా, నన్ను క్షమించయ్యా. ప్రార్థన చేసుకుందాం, అందరం కూడా ప్రార్థన చేసుకుందాం, అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇప్పుడు వారికి మనతో మాట్లాడాడు, మనతో మాట్లాడాడు. మనతో మాట్లాడిన మాటలను మనం పెడచెవిని పెట్టక.